పరిణామాలు ఇవి మిమ్మల్ని మనం చేస్తున్నా ఈ ఐక్యత కొనసాగించండి ఇవాళ ముపాల పెట్టారు మేము పొత్తుమూడంలో పెట్టండి చూడండి ఆ తర్వాత ఇంకో చోటు పెట్టండి ఇది నడుపుతానే నడుపుతానే ఉండండి మా వంతుగా శక్తివంతులు లేకుండా ఏఐటీసీ వాళ్ళు పార్టీ తీసుకోవాలి కమ్యూనిస్ట్ పార్టీ తీసుకుంటుంది అసెంబ్లీలో నాకు అవకాశం మేరకు నేను దాని ప్రస్తావన తీసుకొస్తాను ఆ విధంగా ఈ సమస్య కలిసి కారు ఎందుకంటే సంతకం పెట్టేది వాళ్ళే కానీ సంతకం పెట్టేట్టుగా మనం చేయాలంటే చెప్పాలి ఇదిగో మేము ఇంతమంది ఉన్నాం రేపు పిచ్చి పిచ్చి ఆశాలు వేస్తే బిఆర్ఎస్ దిగిపోయినట్టుగానే నిన్ను కూడా దింపుతామని చెప్పి వాటిని లేదంటే అది అడిగింది ఇప్పుడు రెండు దగ్గరికి వచ్చేవాడు కరపత్రం చూసేవాడు వాళ్ళు దుర్మార్గులు నేను చేస్తా ఉన్నాను చేయాలి కదా కొన్ని చేయవచ్చు కానీ కొన్ని ఎవరై రైతులు కొన్ని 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 చేస్తారు కానీ పేదవాళ్ళు అయినా కార్మికులను ఎవడు పట్టించుకోవాలి కార్మికులంటే లెక్కలేదు వాళ్ళు పూర్వం కార్మికులు అంటే భయం ఉండేది కార్మికులు అంటే భయం ఉండేది అందులో మిమ్మల్ని ఎంత చేస్తున్నారు సంగరేణి సంగరేణిలో జీవో నెంబర్ ట్వంటీ సిక్స్ ట్వంటీ టూ అది కూడా అంటే అజీవా అమలు చేస్తే కనేసి మినిమం వేస్ వస్తుంది మినిమం వేస్ వారికి తొమ్మిది వేలు పదివేలు పదకొండు వేలతో ముప్పై మూడు వేల మంది అక్కడ వెట్టి చేస్తున్నారు ఈ అంశాలనేది ప్రధాన రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ప్లాన్ ప్లాన్లో పార్టీగా ప్లాన్ చేస్తాం మొత్తంగా అవుట్ సోర్సింగ్ అంగన్వాడి మధ్యాహ్న భోజనం మీ ఆర్టీజీఎమ్స్ కాంట్రాక్ట్ కార్మికులు ఎంతమంది ఉన్నారో మొత్తం సమస్య మీద ఒక్క రోజు వేలాది మందితో పిలిపిస్తాం అసెంబ్లీని ముట్టడి చేస్తాం లేకపోతే సెక్రటేరియట్ ముట్టడి చేస్తాం ఆ క్రమంలో లాఠీలైనా తోట ఎదుర్కొంటాం పోరాటం చేస్తాం సమస్య కాకపోవచ్చు పోరాటం చేస్తూ ఉంటే ఇవాళ కాబట్టి ఏ నాడైనా సరే సమస్య పరిష్కారం అవ్వాల్సిందే నీరు పళ్ళం పయనించినట్టుగా న్యాయం గెలవాల్సిందే న్యాయం ధర్మం ఏమైపోతున్నాయి కాబట్టి న్యాయం ధర్మం గెలిచే వారికి కూడా మీరు కొనసాగించండి మీ పోరాటం మీకు అండగా ఎలా జెండా ఉంటుంది ఏంటంటే ఉంటుంది మీరందరూ ఉంటామని హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ ఈ పోరాట ప్రజలకు నేను ఎట్సారి చెప్తూ చేశాను